మరికొద్దిసేపట్లోనే ఆ ఖైరతాబాద్ మహాగణపతి గంగమ్మ ఒడికి చేరుకోబోతున్నారు. ఆడి శోభాయాత్ర కనుల పండుగగా భక్తుల నడుమ సాగుతూ ఉంది. మనం ఆ విజువల్స్ చూస్తూ ఉన్నాం. అదేవిధంగా బాలాపూర్ లడ్డు గురించి మాట్లాడుకున్నాం. 30,01,000 రూపాయలకి ఈసారి 2024 సంవత్సరంలో బాలాపూర్ లడ్డు అయితే ధర పలికినటువంటి సిచ్యువేషన్. గత రికార్డు గతంలో మనకి 2023లో 27 లక్షలు పలికింది. ఇయర్ 30 సంవత్సరాలకు గాను 30,01,000 రూపాయల లడ్డు ధర పలికినటువంటి పరిస్థితి. మరొక పక్క cm revanth reddy డైరెక్ట్గా ఎన్టీఆర్ మార్గ్ దగ్గరికి వచ్చారు, ట్యాంక్ బండ్ దగ్గరికి. అక్కడ ఏ విధంగా ఉన్నాయి ఏర్పాట్లు ఇవన్నీ కూడా పరిశీలిస్తున్నారు. మనకి సీఎంతో పాటు మినిస్టర్స్, ఎమ్మెల్యేలు, అధికారులు, జిహెచ్ఎంసీ అధికారులు, మేయర్, కలెక్టర్ వీళ్ళందరూ కూడా అక్కడే ఉన్నటువంటి కమిషనర్ వీళ్ళందరూ కూడా మనం స్క్రీన్లో చూస్తున్నాం, పర్యవేక్షిస్తున్నారు. ఏంటి, ఏ విధంగా ఉంది, ఏర్పాట్లు ఏ విధంగా చేశారు, జిహెచ్ఎంసీ సిబ్బందిని కానీ వీరు కానీ అభినందించినటువంటి సిచ్యువేషన్. ఫస్ట్ టైం అక్కడికి వచ్చి ఎప్పుడు నిమజ్జన ఏర్పాట్లు చేస్తూ ఉంటారు, ఎవరు సీఎం స్వయాన వచ్చినటువంటి సందర్భాలు మనం చూడలేదు. మొదటి సీఎంగా మనం చూస్తున్నాం cm revanth reddy స్వయంగా నిమజ్జన ఏర్పాట్లు పర్యవేక్షించినటువంటి సిచ్యువేషన్. అదేవిధంగా మీడియా ప్రతినిధులు కావచ్చు, అక్కడ ఉన్నటువంటి జిహెచ్ఎంసీ సిబ్బంది కావచ్చు, అధికారులు కావచ్చు, అడిగిన వారికి సెల్ఫీలు ఇస్తూ వారిని అభినందిస్తూ ముందుకు వెళ్తున్నటువంటి సిచ్యువేషన్.